హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంక ఈ బ్లాగ్ వచ్చేసి అయితే గురువారం రోజుదండి. గురువారం రోజు మార్నింగ్ అయితే ఇట్లా ముగ్గులు వేసుకున్నా, ఇంకా పూజ కూడా ఇట్లా కంప్లీట్ చేసుకున్నానండి. చామంతి గులాబీ పూలతోటి అయితే కొన్ని మల్లెపూలు, చక్ర మల్లెపూలు, ఇంకా అమ్మవారికి అయితే ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసిందండి. గురువారం అంటే ఇంకా పౌర్ణమి తెల్లవారండి, పాడ్యమి రోజు. బుధవారము పౌర్ణమి అయింది కదా, ఇంకా తెల్లవారైతే ఇది నేనైతే చిన్నగా వ్లాగ్ చేసిండండి. పూజ అయితే ఇట్లా కంప్లీట్ చేసుకున్నా. ఇంక ఈరోజు అయితే నేను బయటికి వెళ్ళే పని ఉందండి. ఇంకొంచెం ప్రసాదం కూడా ఏం చేయలేదండి, నార్మల్గానే చేసి అయితే పెట్టేసిన. అటుకులు ఇట్లా బెల్లం అయితే. పూజ అనేది కంప్లీట్ అయిపోతే ఒక పని అయిపోయినట్టు అనిపిస్తుంది అండి. ఇంకా పని అంతా కంప్లీట్ అయినాకనైతే నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే బుధవారం రోజు ఇక్కడ మాకు తెలిసిన అన్నయ్య వాళ్ళదైతే షాప్ అయితే ఓపెన్ అయిందండి. అందుకే ఆ రోజు బుధవారం అంటే ఇంకా నిన్ననే పౌర్ణమి రోజు ఓపెన్ అయింది కదా, ఇంకా వెళ్ళడానికి వీలు కాలేదు. ఇవాళ అయితే వెళ్ళేసి వద్దామని అయితే ఇంకా మేమైతే ముగ్గురం అయితే ఫ్రెండ్స్ వెళ్దామని అయితే అనుకున్నాం. అనుకొని ఇంకా అట్లనే చిన్న చిన్న పనులు కూడా ఉంటాయి కదా, షాపింగ్ చేసుకొని కొన్ని కంగనాల పనులు, ఇంకా మ్యాచింగ్ సెంటర్ ఇవన్నీ అయితే చూసుకొని వద్దామని అయితే మేమైతే ముగ్గురం అనుకొని ఫ్రెండ్స్ అయితే బయలుదేరినాం. ఇంకా నేనైతే ఒకటి మగ్గం వర్క్ చేద్దామని ఒక క్లాత్ కూడా తీసుకొద్దామని బ్లౌజ్ పీస్ తీసుకెళ్తున్నా. ఇంకా మా మధ్యాహ్నమే వెళ్తున్నామండి. కొంచెం మామూలుగా ఉంది ఎండ కూడా ఈరోజు అయితే. మేమైతే ఇంకా మా ఇంకో ఫ్రెండ్ కోసం అని అయితే వెయిట్ చేస్తున్నాం. మేమైతే ఇట్లనే ఎప్పుడైనా కూడా ఏదన్నా కొనాలనుకుంటే, ఒక్కరం కొనాలనుకున్నా కూడా ఇంకా అందరం అయితే కలిసి ఇట్లా వెళ్ళి అయితే చూసొద్దాం తీసుకొద్దాం అన్నట్టయితే అన్నీ అనుకొని అయితే వెళ్తామండి. ఇంకా షాపింగ్ మాల్ కాబట్టి వాసవి షాపింగ్ మాల్ అండి. ఇంకా కొంచెం పెద్ద స్థాయిలోనే ఓపెన్ చేసిరట అండి. అందుకే అందరం అయితే వెళ్ళేసి వద్దాము, కొత్త స్టాక్ ఏమన్నా ఉంటాయి కదా చూసినట్టు ఉంటుంది, ఇంకేమన్నా నచ్చితే కూడా తీసుకుందామని అయితే వెళ్తున్నామండి. ఇంకా మేమైతే దగ్గరలోనే ఉంటుంది కాబట్టి నడుచుకుంటూనే వెళ్తామండి. కొంచెం వాకింగ్ లాగా కూడా ఉంటుంది, టైంపాస్కి కూడా వెళ్ళొచ్చు కదా అని ఇంకా నడుచుకుంటూ అయితే ఇట్లా వెళ్తూ ఉంటాం. ఇంకా సరదాగా జోకులు చేసుకుంటూ అట్లా మేమైతే ఎప్పుడు ఇట్లనే వెళ్తాం. ఇంకా మాకు దగ్గరనే ఉంటుందండి ఇట్లా మెయిన్ రోడ్ అయితే. ఇంకా అట్లా దగ్గరికి వెళ్తేనే కొంచెం షాపింగ్స్ అయితే ఉంటాయండి. అన్ని షాపింగ్స్ మాల్ షాపింగ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయండి. ఇక్కడనేనండి షాపింగ్ మాల్.
ఇంకా ఇంతకుముందు వీళ్ళదైతే వాసవి సెలక్షన్ అని ఉండేది. అయితే అది ఇంకా ఇక్కడనైతే వాసవి షాపింగ్ మాల్ అని అయితే ఇక్కడ ఓపెన్ చేసిరండి. గ్రాండ్ ఓపెనింగ్ అని కొంచెం జబర్దస్త్ టీము వాళ్ళు, భాస్కర్ వాళ్ళు అందరైతే వచ్చిరట అండి. బుల్లెట్ భాస్కరును ఇంకా నరేష్, వర్ష అట అండి, చాలామంది వచ్చారు. ఇంకా ఎమ్మెల్యే గారితో అయితే ఓపెన్ చేయించారట. ఇంకా తెలిసిన అన్నయ్య వాళ్ళది కదా, మళ్ళీ ఎప్పుడన్నా రావడానికి కూడా ఉంటుంది, కలిసినట్టు కూడా ఉంటుంది అని మేమైతే వద్దామని అయితే వచ్చినాం. ఇంకా అన్నయ్య అయితే ఒకటే సంబరపడిండండి. చాలా పెద్దగా పెట్టిరండి షాప్ అయితే. కానీ ఇప్పుడు మేము మార్నింగ్ వచ్చినాం కాబట్టి కొంచెం తక్కువ ఉన్నారు, కానీ నిన్న వాళ్ళు ఓపెనింగ్ వచ్చినప్పుడు మామూలుగా అయితే లేరట అండి. జనం అయితే ఫుల్ ఉన్నారట. ఎందుకంటే కొంచెం సెలబ్రిటీస్ వస్తే ఎక్కువనే వస్తారు కదా జనాలు కూడా. ఇంకా ఓపెనింగ్ అంటే కూడా ఎక్కువనే వస్తారు. మళ్ళీ వీళ్ళ షాప్స్ కూడా చాలా రోజుల నుండి ఉంటున్నాయి కాబట్టి వీళ్ళకు దాదాపు ఇక్కడ అందరు తెలిసే ఉంటారండి. ఇంకా ఓపెనింగ్ అంతా అందరికి ఇన్విటేషన్లు ఇట్లా ఫోన్లు చేసి చెప్పారు కాబట్టి చాలామంది అయితే వచ్చిర్రండి. ఇట్లా ఇట్లా కౌంటర్ దగ్గరనైతే ఇట్లా అమ్మవార్ల ఈ ఫొటోస్ తోటి అయితే బాగుంది. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఇంకా అమ్మవార్లతోటి అయితే స్టాక్ కూడా చాలా వచ్చిందట అండి. అంత కొత్త స్టాకు. ఇంకా జనాలు కూడా ఎక్కువనే వస్తారు కాబట్టి చూపెట్టడానికి కూడా ఎక్కువనే ఉన్నారండి జనాలు. కొన్ని ఫ్యాన్సీ, సింథటిక్, ఇంకా ఇట్లా బ్రైడల్ సెలెక్షన్ అయితే మొత్తం వెనకాలకు పెట్టేసిర్రు. ఈ ముందైతే ఫ్యాన్సీ ఉన్ను సింథటిక్ అయితే ముందు పెట్టేసిర్రు. ఇక్కడనైతే జెంట్స్ ఉన్నాయండి. ఇంకా క్లాత్ ఇట్లా ఇంకా అన్నీ ఉన్నాయండి. బెడ్షీట్స్, టవల్స్ అన్నీ. షాపింగ్ మాల్స్ అంటే కొంచెం రేట్లు కూడా తక్కువనే ఉంటాయండి, రీజనబుల్గా రేట్లనే ఉన్నాయండి. ఇంక ఇక్కడ వీళ్ళు ఇంతకుముందు ఉన్న వాళ్ళే కాబట్టి అందరూ తెలిసినవే ఉంటాయి రేట్స్ కూడా, అంత ఎక్కువ ఏమి ఉండయండి. షాపింగ్ మాల్ కాబట్టి కొంచెం మనకు నచ్చినట్టు సెలెక్షన్ చేసుకున్నాడు అట్లా కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా కొత్తగానే కాబట్టి ఎక్కడెక్కడ ఇంకా సెట్ చేయనట్టు ఉన్నారండి. ఇంకా సెకండ్ డేనే కదా ఇదైతే, నిన్ననే ఓపెన్ అయింది కాబట్టి ఈరోజు ఇంకా మేము సెకండ్ డేనే వచ్చినాం కదా, కొంచెం అక్కడక్కడ ఇంకా సర్దుడు అదంతా కానట్టే ఉందండి. ఇంక ఇక్కడనైతే ఫ్యాన్సీ అండి, కొంచెం ఇంకెక్కువ రేటు అండి ఇవన్నీ. ఎవరికి నచ్చినాయి వాళ్ళైతే చూస్తూనే ఉన్నారండి. కొందరు ఇట్లా ఇళ్ళల్లో అమ్మే వాళ్ళు కూడా వచ్చి అయితే రిటైల్ చే చేసుకుంటుండ్రండి తీసుకెళ్ళడానికి. ఇదైతే బ్రైడల్ సెక్షన్ అండి. ఇక్కడ అన్ని పట్టు అవన్నీ ఉన్నాయండి, టిష్యూ పట్టు, ప్యూర్ పట్టు. ఇవైతే ఫ్యాన్సీ శారీ అండి. శారీ అయితే బాగా నచ్చింది నాకు.
ఇదైతే మా ఫ్రెండ్కి నచ్చిందండి. మేమైతే ఇంకా అన్నీ చూస్తున్నాం. ఇంకా ఇప్పుడు వచ్చేది బతుకమ్మ పండగ కదా, ఏమన్నా ఇప్పుడు వచ్చి చూస్తే ఇంకా కొత్త స్టాక్ వస్తాయని కూడా అంటారు. ఏమన్నా ఒకసారి వచ్చినట్టు కూడా ఉంటుంది, తీసుకుందాంలే అని అయితే వచ్చినాం. వచ్చినందుకైతే ఒకటి తీసుకొని అయితే వెళ్తామండి. ఇంకా తెలిసిన షాప్ కదా, ఒకటైనా తీసుకోవాలి కదా, మళ్ళీ కూడా వస్తామండి. ఇంకా పిల్లలవి కూడా ఉన్నాయి ఇక్కడ కొన్ని డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సులు కానీ ఇంకా గాగ్రాస్ ఇట్లా లెహెంగాలు అన్నీ కూడా ఉన్నాయండి. అయితే అన్నీ కూడా చూడవచ్చు అని అయితే వచ్చేసినాం. స్టాక్ అయితే కొత్తగానే ఉంది, కానీ ఇంకా కొంచెం చూపెట్టడానికి అయితే టైం పడుతుందండి. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియదు కదా ఏది ఎక్కడెక్కడ సెట్ చేసిర్రు అన్నది. ఇంక ఇదైతే ఇట్లా ఈ మోడల్ అయితే బాగానే అనిపించిందండి నాకు. ఒక్కొక్కటి తీస్తుంటే కొన్ని మోడల్స్ అయితే వస్తున్నాయండి. ఒక టెన్ టెన్ అట్లా అయితే టెన్ డేస్ వరకు అయితే అన్ని వాళ్ళకు కూడా ఏది ఎక్కడ ఉన్నాయి అనేది అయితే తెలుస్తూ ఉంటుందండి. ఇది ఒక ఫ్యాన్సీ మోడల్ అండి. కలర్ అయితే బాగుంది. దీని రేట్ వచ్చేసి అయితే థౌజండ్ రూపీస్ ఉందండి. ఇంకా మేము బతుకమ్మ పండగకి కూడా ఒకలాగా చీరలు అయితే కట్టుకుందాం అనుకున్నాం. ఇట్లా అమావాస్య రోజు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే పోయినసారి కూడా అట్లే కట్టుకున్నాం. ఈసారి కూడా అలానే తీసుకుందామని అనుకున్నాం. కానీ ఇక్కడ ఒకలాగా కావాలంటే ఏదైనా శారీ సెలెక్షన్ చేస్తే అలాంటివి అయితే తెప్పిస్తారట అండి ఒక వన్ వీక్లో. కానీ ఇప్పుడైతే ఇంకా మేము ఏమి అనుకోకుండానే వచ్చినాం కదా, అనుకున్నాక వచ్చి అయితే మళ్ళీ చెప్తాంలే. ఇంకా అప్పటి వరకు కొంచెం స్టాక్ కూడా వస్తుంది అన్నారు. కొంచెం స్టాక్ కూడా ఇంకా వచ్చేటివి ఉన్నాయి అన్నారు. అయితే ఆ లోపు కూడా మళ్ళీ ఒక త్రీ డేస్ వరకు వచ్చి చూద్దాంలే అని అయితే అనుకున్నాం. ఇవన్నీ అయితే ఇంకా మామూలు చీరలు అండి, ఇవి సింథటిక్ అవి. ఇంకా అన్నీ సెట్ చేస్తూనే ఉన్నారండి. ఇవైతే ఇంకా లెహెంగాలండి. ఇది కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, మోడల్ కూడా బాగుందండి. ఇంకా పిల్లలకి ఇప్పుడు బతుకమ్మ అంటే ఇట్లనే కదా ట్రెడిషనల్గా రెడీ కావాలి కాబట్టి ఇట్లా వేసుకోవడానికైతే బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కొత్తగా. ఇంకా మేము షాపింగ్కి వస్తే మా ఫ్రెండ్స్ కూడా ఇక్కడ కలిసిర్రు, వాళ్ళు కూడా ఇట్లా చూద్దామని వచ్చిర్రట చీరలు. ఇంకా వాళ్ళు కూడా కలిసి మాట్లాడుతూనే ఉన్నారు మాతోటి. ఇక్కడ డోలా శారీస్ ఉన్నాయి, ఇంకా అన్ని రకాలుగా కూడా ఉన్నాయండి. నేనైతే ఒకటి సెలెక్షన్ చేసుకున్నా కానీ నా చీర నిన్న నేను వీడియోలో పెట్టలేదండి, ఇంకా లాస్ట్కి చూపిస్తానని.
ఈ సింథటిక్ శారీ కూడా మా ఫ్రెండ్కి అయితే బాగా నచ్చింది. కలర్ ఇట్లా లైట్ కలర్ బాగుంటుంది కదా కట్టుకుంటే నైస్గా, ఇదైతే బాగుందని నేను కూడా అన్నా. కానీ అన్నీ సింథటిక్ ఎక్కువనే ఉన్నాయి కదా, ఏదన్నా కొంచెం మంచి ఫ్యాన్సీ తీసుకుందామని అయితే చూసినాం. ఇది త్రీ ఫిఫ్టీ అట అండి రేటు. ఇంకా మామూలుగా రీజనబుల్ రేటేనండి ఇవన్నీ. సింథటిక్ అనేది ఎప్పుడైనా తీసుకుంటాం కదా అని నేనైతే ఇట్లా చూస్తూ ఉన్నా. కొన్ని ఫ్యాన్సీ అయితే ఇది ఫ్యాన్సీ కలర్ బాగుందండి, మా ఫ్రెండ్ తీసుకున్నది. ఇట్లా ఫ్యాన్సీ అయితే మనం ఇంకా ఎక్కడన్నా చిన్న చిన్న వాటికి వెళ్ళేటానికి కూడా కట్టుకోవడానికి ఉంటుంది. ఇంకా బయటికి ఇట్లా షాపింగ్స్కి వచ్చినప్పుడు కూడా కట్టుకోవడానికి అయితే బాగుంటాయి కదా అని అనుకున్నాం. అన్నీ అయితే చూస్తూ ఉన్నాం. ఇదైతే మా ఫ్రెండ్ ఈమెనే తీసుకున్నది. ఇక మా బ్లౌజ్ కూడా మ్యాచ్ అయిందని నేనైతే జోకులు వేస్తూనే ఉంటా వీళ్ళ మీద. కొందరైతే ఇవి కూడా సెలెక్షన్ చేస్తుండ్రండి. వచ్చేది ఇంకా అమ్మవారి నవరాత్రులు ఉంటాయి కదా, కొందరు మాలలు వేసుకున్న వాళ్ళు కూడా ఇట్లా రెడ్ శారీ కట్టుకోవడానికి కూడా బాగుంటాయని ఇంకా వాళ్ళు అలా కూడా సెలెక్షన్ అయితే చేస్తుండ్రు. అన్నీ చూస్తామండి. లేడీస్ అంటే ఒక్కటి చూడడానికి వచ్చి ఒక పది శారీస్ అయితే చూస్తూనే ఉంటాం. ఇంకా కొత్త షాపింగ్ మాల్ ఓపెన్ అయిందంటే ఇంకేం స్టాక్ వచ్చిందా అని కూడా చాలామంది అయితే చూడ్డానికే వస్తుండ్రండి. ఈ శారీ అయితే బాగా నచ్చిందండి, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇంకా ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి కానీ వాటికంటే కలర్ అయితే బాగా అనిపించిందండి ఇట్లా. ఇంకా ఇదైతే ఇప్పుడు పైన డ్రెస్ మెటీరియల్స్ డ్రెస్సులు కూడా ఉన్నాయండి. పిల్లల కోసం ఏమన్నా చూద్దామని అయితే పైనకు వెళ్ళినాం. మామూలుగా అంతా తిరిగి చూడండి ఒకసారి వచ్చినందుకు అన్నీ చూడండి అని వాళ్ళు కూడా చెప్తుండ్రు. ఎందుకంటే మళ్ళీ రావడానికి కూడా మనకు కూడా ఇట్లా చూడడానికి వీలు ఉంటుంది కదా అని. ఇక్కడనైతే కుర్తీసు ఇంకా డ్రెస్ మెటీరియల్స్ డ్రెస్సులు ఆలియా కట్ అని కొత్తగానైతే అదే ఉన్నదండి ట్రెండ్, అవి ఎక్కువ ఉన్నాయి. ఇంకా కుర్తీస్ కూడా ఎక్కువనే ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, అన్ని లెహెంగాలు అన్నీ ఉన్నాయండి. స్టాక్ అంతా ఇంకా ఓపెన్ చేయని స్టాక్ కూడా చాలా ఉన్నదండి. ఇంకా షాపింగ్ మాల్ కాబట్టి స్టాక్ అయితే ఎక్కువనే తెప్పిస్తూ ఉంటారండి. ఇంకా మనకు ఇక్కడ షాపింగ్ మాల్స్ తక్కువనే ఉన్నాయి కాబట్టి కొంచెం ఇక్కడ జనాలు కూడా ఎక్కువనే వచ్చేలా ఉన్నారండి. కొంచెం స్టాక్ కూడా కొత్తగానే ఉంది కాబట్టి మేమైతే చూసినాం. కానీ పిల్లలు ఉన్నప్పుడే డ్రెస్సులు అయితే తీసుకోవాలండి, ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ సైజ్ సెట్ కావాలి కాబట్టి వాళ్ళు వచ్చినాక మళ్ళీ వస్తాంలే అని అయితే మళ్ళీ చూసేసి అయితే అనుకున్నాం. వాళ్ళు వచ్చిన తర్వాత కూడా వచ్చి చూడొచ్చులే, ఇంకా డ్రెస్సులే కదా, ఏమో నార్మల్గా వేసుకునేటివే కదా, పండగకి వేసుకునేటివి ఏం కాదు కదా అని వద్దాంలే అనుకున్నాం. ఇంకా మేమైతే వచ్చేసినాం కౌంటర్ దగ్గరికి. ఇంకా అన్నయ్య అయితే మాకు నిన్న రాలే కదా అని స్వీట్ బాక్స్ కూడా ఇచ్చిర్రు. స్వీట్లు నిన్న అందరికి పంచినాయట. ఇవాళ కూడా కొందరు తెలిసిన వాళ్ళు వస్తే ఇస్తూ ఉన్నారు.
మా ముగ్గురికి కూడా ఇచ్చిరండి స్వీట్ బాక్స్లు అయితే. ఇంకా నేనైతే శారీ తీసేసుకున్నా ఒకటి, మనిషి ఒకటైతే తీసుకున్నా వచ్చినందుకైతే. ఇంకా అంతే, పండగ అయితే షాపింగ్ ఇంకా స్టార్ట్ కాలే కానీ ఓన్లీ అన్నయ్య వాళ్ళు, ఈ అన్నయ్యనేనండి, ఈ అన్నయ్య వాళ్ళు షాప్ ఓపెన్ చేసిరని ఇంకా మామూలుగా కలుద్దామని వచ్చినాము. అందరికి తెలుసు అన్నయ్య, ఎందుకంటే అంతకుముందు వాసవి సెలక్షన్ ఉన్నప్పుడు అప్పుడు వెళ్తాం కదా, అక్కడ ఇంక వెళ్ళేది కాబట్టి ఇంకా ఇక్కడ కూడా కలుద్దాంలే ఒకసారి వచ్చి, ఇంకా చెప్పిర్రు కదా ఓపెనింగ్ అని కూడా అని అయితే వచ్చేసినాం. ఇంకా శారీ అయితే తీసేసుకున్నా అండి. నేనైతే ఎక్కడ వెళ్ళినా శారీస్ అయితే తీసుకుంటా. ఇంకా మా వాళ్ళు అయితే అందరూ అంటూనే ఉంటారు ఎప్పుడు శారీస్ కొంటా అని, కానీ నాకు అది అంతేనండి, నాకు నచ్చిందంటే నేను కొనుక్కుంటూనే ఉంటా. ఇంకా ఆ నుండి అయితే మ్యాచింగ్ సెంటర్కి వచ్చిన, ఇంకా మా తెలిసిన అన్నయ్య వాళ్ళదే అండి ఇది కూడా మ్యాచింగ్ సెంటరు. ఇక్కడనైతే ఇంకా చీర ఫాల్స్ ఇలా శారీస్ కూడా ఉంటాయండి. ఇక్కడ శారీస్ కూడా తీసుకుంటాం ఎక్కువనే మేము. ఈ వదినమ్మ అయితే మా మాకు చెప్పరా అని అంటున్నారు. ఈ ఉక్సులు ప్యాకెట్స్ ఇంకా లైనింగ్లు ఫాల్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయండి. ఇంకేమన్నా ఇట్లా పిల్లలకి డ్రెస్సులు కుట్టియడానికి డ్రెస్ మెటీరియల్స్ కానీ, ఇంకా ప్లెయిన్ శారీస్ ఏమన్నా ఇట్లా ఫ్రాకులా కుట్టియడానికి వాటికి వేయడానికి లేసులు అన్ని మోడల్స్ అయితే ఇక్కడ ఉంటాయి. శారీస్ కూడా ఉంటాయి, పట్టు శారీస్ ఇంకా టిష్యూ పట్టు నార్మల్ అన్నీ ఉంటాయండి. ఇంకా అక్కడ నుండి అయితే కంగనాలకి అయితే వచ్చేసినామండి. ఎందుకంటే నేను మగ్గం వర్క్ కోసం అయితే బ్లౌజ్ పీస్ తీసుకున్నా కదా, ఇంకా దానికి చేయడానికైతే వర్క్ చేయడానికి ఇంకొక థ్రె థ్రెడ్స్ కానీ పూసలు ఇంకా అవన్నీ కావాల్సినవి కూడా తీసుకోవాలి కదా అని ఇక్కడ కూడా వచ్చినాం. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే మమ్మల్ని అయితే షాపింగ్ అంతా దింపుతున్నావు అని అయితే ఇంకా నన్ను అంటూనే ఉంటారండి వాళ్ళు. కానీ అంతే కదండి, ఒకదానికి వస్తేనైతే ఇంకా అన్నీ కొనుక్కొని వెళ్ళాలి. ఎందుకంటే ఇంకా మనము జెంట్స్ తోటి వచ్చినప్పుడు అంతా తిరగడానికి ఉండదు కదా, ఏ షాప్ అంటే ఆ షాప్కే వెళ్తాం వస్తాం. ఇంకా ఫ్రెండ్స్ తోటి వచ్చినప్పుడే ఇట్లా కావాల్సినవి అన్నీ అయితే కొనుక్కుంటూ ఇట్లా మామూలుగా తిరుగుతూ అన్నీ కొనుక్కుంటూ అయితే తీసుకుంటూ వెళ్తామండి. చిన్నవి పెద్దవి అన్నీ చూస్తే అయితే. ఇంకనైతే ఇంకా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంక ఇంకా ఇంటికైతే బయలుదేరినామండి. ఇంటికి పోయినాకనైతే నా శారీ అయితే రివీల్ చేస్తానండి. ఇది సిక్స్ హండ్రెడ్ అండి. ఇది ఈ వీడియో అయితే మీకు అక్కడ నేను డిలీట్ చేసేసిన, ఇంకేం చూపెట్టకుండా. ఇవైతే సిక్స్ హండ్రెడ్ పడింది. ఇది కూడా డోలా శారీసే కానీ కొంచెం ప్రింట్ కొత్తగా వచ్చిందండి, ఇట్లా కోన్ కోన్ ప్రింట్ లాగా వచ్చింది. ఇంకా ఇంకొక ఫ్రెండ్ తీసుకున్న శారీ అయితే ఇదండి. ఇది వచ్చి ఫోర్ ఫిఫ్టీ పడిందండి. ఇది కూడా బాగుంది, రేటు కూడా రీజనబుల్గానే ఉందండి. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీనండి. ఈరోజు ఇంతే ఫ్రెండ్స్. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.